అయిపోయింది. అది తర్వాత వేద్దాం. మా. మా. నీ కాలు దిద్దు. అది. ఇట్లా పట్టుకో. చెప్పు.
రేయ్.
నువ్వంటే ఏం కూర వండుతున్నావు? డాడీ కంటే చెప్పు. డాడీ కంటే చెప్పు, ఏం కూర వండుతున్నావు? ఏం కూర వండుతున్నావు? దొండకాయ.
జ్యూస్ చెప్పు.
అటంటే చెప్పు.
ఖుషి, ఇదిగో ఇటు.
దొండకాయ ఫ్రై డాడీ అంటే. దొండకాయ. నుంచో అమ్మా. మరి అది కూర్చో. కూర్చో. అయిపోయింది, నీకు వండేది ఏం లేదు. అవి వేసేసి మూత పెట్టి అటు వెళ్ళి వేరుశనగ పప్పులు పోతే తెద్దాం బయటికి వెళ్ళి.
ఖుషి. ఖుషి, చెప్పు. ఏబిసీలు వచ్చా నీకు? చెప్పు, ఏబిసీలు చెప్పు.
పొద్దు పొద్దున్నే ఏబిసిడీలు చెప్పిందా?
మరి పొద్దున్నే చెప్తే గుర్తుంటుంది. నిద్ర లేపినట్టుగా చెప్పాలి మరి.
దొండకాయలు వేసుకున్నాం.
పచ్చడి ఉందా? పచ్చడి లేదా?
చెయ్యాలి.
బాక్స్లోకి ఏదన్నా
ఏ క్షణం.
గోంగూర పచ్చడి ఉండాలిగా.
అయిపోయింది.
అయిపోయిందా?
దాంట్లో వేసాయి, దాంట్లో వేసాయి. చిన్నగా వెయ్యి. ఓమే వెయ్యి తొందరగా.
దించనా? నువ్వు లాలేక దుపా. నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్తున్నా? ఖుషి, ఇటు. నువ్వు స్కూల్కి వెళ్ళాలిగా, వెళ్ళాలిగా. ఏంది పులిహోర చేస్తా?
నిమ్మకాయలు లేవుగా.
అరే కళ్ళే మాకు.
పెరుగు అరిగిపోతుంది.
ఇక్కడ తీ అవల దగ్గర.
మేగడ తీసి ఎందుకు?
ఇది నిన్నటిది. దగ్గు.
ఏం దగ్గుతుంది?
ఐస్ క్రీమ్లు మీ డాడీ రాత్రి తీసుకొచ్చి బాసుంది తీయడం. తిని తగ్గు, బాగా తగ్గు. చాక్లెట్లు తినడం.
ఎప్పుడు ఉంది?
ఏంటది?
చాక్లెట్లు.
ఏ తింటలా రోజు?
ఈ మాకు.
జెల్లీలు, చాక్లెట్లు చిట్టి దగ్గర తీసుకొని తింటది.
రే, తినకూడదు.
అవి ఏం కొనుక్కొచ్చుకుంటే అవన్నీ ఇది తింటది. ఉండు. అట్లా రాదులే, ఉండు నీకు. బ్రష్ ఏం లేదు, నువ్వు తినకూడదు. డాడీ తర్వాత తీసుకొస్తాను బెల్లమను. ఈ పప్పులు ఎంత బాగుంది, ఇలాంటి తీసుకో.
హైబ్రిడ్ అయ్యి.
నాటి పుచ్చులేకపోతాయి కానీ బాగుంటాయి. ఏయ్.
హైబ్రిడ్ టేస్ట్ ఉండవు. ఏయ్, పోతాయి. ఆడంటది? ఆడుతా.
బయట.
ఆ గోడ తలుగుతా.
అట్టట్లు తప్ప ఏది పప్పులో?
పప్పులు ఎందుకు పోతాయి? నా చూపిస్తారా?
నువ్వు ఎట్లా పప్పులు పోకుండా?
పప్పులు బావు.
నువ్వే ఊది ఎట్లా నువ్వు? ఉమే, బ్రష్ చేయాలి అని చెప్తున్నానా?
ఏయ్, జలుబు కారుతుంటుంది కదా ఎరుపు. ఇది ఊదుతుంది. షూ అడుబా పాపడుబా. పిల్లి తిరుగుతుందంట. అమ్మ. కిందకి వెళ్తుంది నేను పద్దాక. అమ్మ, కాళ్ళ పడితే ఏమయ్యి? షూ షూ పా షూ. అది పెట్టక సందుల్లో పడితే. ఇల్లు వారాల కొత్త లాగా ఉండరా?
అడే ఎడేనా? రానా?
జారే, అది కనపడొద్దు.
ఖుషి, ఖుషి.
పోమే, పో.
ఏంది?
పిలుస్తుంది, పోమే.
అసలు ఏంది, ఏం తీసేయండి ఖుషి నువ్వైనా? ఇంట్రా నువ్వు ఇట్రా. ఖుషి, ఇంట్రా.
ఏందమ్మా చేసే ఆగం కనపడదు మీకు? నేను అరిసిందే వినిపించింది.
అసలు ఎందుకు లాగే నువ్వైనా కిందకి?
నేను కొడితే కొట్టాను, అందుకే నాకే చెప్పాను.
నీ ఉండి లాగిస్తాను నేను. ఉండి లాగు. ఇస్తాను. సరేనండి, టైం అయితే ఇప్పుడు వచ్చేసి 7:30, 7:35 అట్లా అవుతుంది. మానస అయితే నాకైతే బాక్స్ పెట్టేస్తుంది. అదండి సంగతి. ఏదో బాక్స్లోకి వచ్చేసి అయితే ఏం కూర పెట్టాను?
దొండకాయ ఫ్రై.
ఏది?
ఇదిగో.
ఖుషి, ఆగు.
ఇదిగో. వేరుశనగకాయ పచ్చడి. అదిగో దొండకాయ ఫ్రై.
ఏందిరా? హాయ్ చెప్పు, హాయ్.
అట్లే ఉండి.
హాయ్ ఫ్రెండ్స్ అను. సర్రా.
ఏమన్నాడంట? ఎవరు నా తల్లి?
యాడ పెట్టా బాక్స్?
తండ్రి చిత్తము
షాడా ఆడుతున్నావా? షాడా అడుగుతున్నా. రోజు అడుగుతుందని చెప్తున్నా ఖుషి.
రోజు తాగకూడదు.
అసలు ఎప్పుడు ఇప్పించా?
ప్యాకెట్ తినకూడదురా. అసలు ఏంట్రా ఖుషి? అబ్బా అబ్బా, చింపేసిందిరా. అప్పుడు కనపడకుండా పెట్టమని చెప్పాను నీకు అది.
నేను కిందకి నెట్టినా, మంచం కిందకి తీసుకుంది.
అరే అరే అరే, ఆగం చేస్తుంది చూడు.
తినని ఆపలే ఉంటుంది. బట్టలు తీసుకురాలే నువ్వు.
బ్యాగ్ కొనాలి ఒకటి.
ప్రభావాన్ని బట్టి ప్రభువు మీ విషయంలో స్పందిస్తాడు. మీ అమ్మ వచ్చింది అంటే, సపోజ్ మా అమ్మ వచ్చింది అనుకోండి, గేటు దగ్గర ఉంది, గేటు దగ్గర ఉండి పాస్టర్ గారికి చెప్పండి మీ మమ్మీ వచ్చింది అని చెప్పి మీతో చెప్పి పంపించింది అనుకోండి, నేనేం రెస్పాన్స్ ఇస్తాను? అమ్మేంటి బయట ఉంటే వీటి లోనకు రమ్మనండి, లోన తీసుకురండి అమ్మని అని చెప్పి అంటాను. అమ్మని లోనకు తీసుకొచ్చిన తర్వాత కూర్చోబెట్టాల్సినటువంటి మంచి సీట్లో అమ్మను కూర్చోబెడతాం గౌరవార్థం. ఎందుకంటే అమ్మంటే
డిమార్ట్లో తెచ్చాం కదా, కానీ పోయింది అది మొత్తం.
లే.
ఉప్పేసావా సాల్ట్?
ఈ పిల్ల అక్కడ ఆడుకునే పిల్ల ఎందుకు తీసుకొచ్చావు రమ్మని? లే.
ఆపలే వచ్చింది.
నువ్వు రమ్మన్నావుగా.
రా, నేను రమ్మన్నా. ఏ తీమకిటి పడతావు ఇటు. ఖుషి ఖుషి అందరూ స్కూల్లో చేరిపోయారు ఖుషిని. సాల్ట్ వేసావుగా.